శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను నల్గొండ పట్టణంలోని ఆర్టీసీ కాలనీలో శివకేశవుల ఆలయం శ్రీకృష్ణ దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి కృపకు ప్రాప్తులయ్యారు. నల్గొండ పట్టణంలోని ఆర్టీసీ కాలనీలో గల శివకేశవుల ఆలయం శ్రీకృష్ణ దేవాలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని శనివారం ఆలయ బ్రహ్మోత్సవాలతో పాటు శ్రీ రాధాకృష్ణుల కళ్యాణ మహోత్సవంతో పాటు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకల్లో భాగంగా సుప్రభాత సేవ, ప్రాతకాల నిత్య అర్చనలు, బాలభోగ నివేదన, వేద స్వస్తిచే ఆలయ ప్రదక్షిణ, ఉత్సవ అనుజ్ఞ, యాగశాల ప్రదక్షిణ, యాగశాల ప్రవేశం, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య ప్రాశనం, ఋత్విక్వరణం, సుదర్శన మంటపార్చన, ప్రధాన కుంభవాహన, అష్టోత్తర కలశ స్థాపన, దేవతా హవనములు, పురుష సూక్త హవనములు, సుదర్శన హోమం, జయాది హోమం, పూర్ణాహుతి, అష్టోత్తర కలశ కుంభాభిషేకం, అలంకరణ, సహస్రనామార్చన పూజలు నిర్వహించారు. తరువాత రుక్మిణి సమేత శ్రీకృష్ణ స్వామివారి కళ్యాణ మహోత్సవం, అన్నప్రసాద విహిత విహారాలు నిర్వహించారు. సాయంత్రం ఉట్లు కొట్టే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో ఆలయ కమిటీ సభ్యులు, కాలనీవాసులు మారెడ్డి అంజురెడ్డి, నిర్మల, జనిగల రాములు, కుండె వెంకటేశ్వర్లు, లక్ష్మి, కర్నె ప్రసాద్, అనంతుల శంకరయ్య, ఐలయ్య, మాజీ కౌన్సిలర్ కేసాని వేణుగోపాల్ రెడ్డి, కవిత, పబు సందీప్, తుమ్మల లింగస్వామి, రమేష్, వెంకట్రాములు, నాగులవంచ వెంకటేశ్వరరావు, జయమ్మ రామరెడ్డి, సువర్ణ తదితరులు పాల్గొన్నారు.
Shri Advaita Gadadhara శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna Krishna Rama Rama Hare Hare. Hare Hare.
ఈరోజు నల్లగొండ పట్టణంలో ఆర్టీసీ కాలనీలో వెలసినటువంటి శ్రీకృష్ణ దేవాలయంలో అంగరంగ వైభవంగా ఈరోజు మార్నింగ్ 7 గంటలకు గణపతి హోమంతో, ఆ తర్వాత అభిషేకాలు, ఆ తర్వాత కళ్యాణం, సాయంత్రం 5 గంటలకు ఉట్లు కొట్టడం, ఉదయం 6 గంటల నుంచి నైట్ 8 గంటల వరకు దేవుని గారి ముంజలి సేవ వరకు అనేక కార్యక్రమాలని వేద అయ్యగారులు చేయడం జరుగుతుంది. మరి మధ్యాహ్నం అన్నప్రసాదం ఉంది. దాదాపు 2000 మందికి అన్నప్రసాదం కూడా సిద్ధం చేసి పెట్టాము. మరి మాకు బాగా సహకరించినటువంటి మా కాలనీవాసుడు, చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్ కేసాని వేణుగోపాల్ రెడ్డి గారు, మరి ఈ శ్రీకృష్ణ దేవాలయం ఉన్న ఏరియా కౌన్సిలర్ పబ్బు సందీప్ గౌడ్ గారు, మరి మా వెంకటేశ్వర్లు గారు, మా ప్రధాన కార్యదర్శి జనిగల రాములు గారు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి అనేక మంది కొత్త భక్తులని, యాదవ సోదరుల్ని ఈ గుడికి పరిచయం చేయడం మా ప్రధాన కార్యదర్శికి మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, కృష్ణుడు జన్మించిన రోజు కాబట్టి ఈరోజు దేశం అంతటా కూడా యావత్ భారతదేశంలో జరిగే పండుగలలో ఈ శ్రీకృష్ణాష్టమి కూడా ఒక పండుగ.
హలో అమ్మా, అర్చనలు లేవు ఇప్పుడు. ఒక పావు గంట అర్చనలు ఉండవు, అందరు కూర్చోండి. తీర్థమండి. స్వామివారికి అభిషేకం అవుతుంది, స్వామివారికి అభిషేకం అవుతుంది, కూర్చొని చూడండి. అభిషేకం అయిన తర్వాత మళ్ళీ అర్చనలు యథావిధిగా ఉంటాయి. ఒక పావు గంట టైం ఇవ్వండి. కూర్చోండి, అందరూ కూడా కూర్చోండి, దయచేసి కూర్చోండి అందరూ కూడా కూర్చోండి.
ఈరోజు రాధాకృష్ణులకు కళ్యాణం కూడా జరుగుతుంది.
నల్లగొండ పట్టణ ప్రజలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. నల్లగొండలోనే ఏకైక దేవాలయం శ్రీకృష్ణ దేవాలయం మా ఆర్టీసీ కాలనీలో ఉండడం మా కాలనీ వాసుల అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి ఏటా శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇక్కడ అత్యంత వైభవంగా కృష్ణ కళ్యాణం మరియు ఉట్లు కొట్టే కార్యక్రమం వేలాది మంది భక్తుల ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే మాకు ఆ స్వామివారు వారికి సేవ చేసుకునే అదృష్టం కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
రోజు నల్గొండలో ఎక్కడ లేని విధంగా మా 42వ వార్డులోని ఆర్టీసీ కాలనీలో శ్రీకృష్ణ గుడిని నిర్మించుకొని శ్రీకృష్ణాష్టమి జన్మదినం సందర్భంగా ఈరోజు కళ్యాణం మరియు హోమాలు, అన్నదానాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ ఈ శ్రీకృష్ణుని గుడికి వచ్చి కృష్ణుని యొక్క ఆశీస్సులు తీసుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
ఆర్టీసీ కాలనీలో ఉన్నటువంటి శ్రీకృష్ణుని గుడి కృష్ణాష్టమి రోజు బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నాం. కళ్యాణము, ఉట్లు కొట్టడము ఈ ఆర్టీసీ కాలనీ వాసులు తెలంగాణ రాష్ట్రంలో అతి ముఖ్యమైన దేవాలయం శ్రీకృష్ణ టెంపుల్. ప్రతి సంవత్సరం చాలా చక్కగా నల్గొండ ప్రజలందరూ తరలి వచ్చి మంచిగా జరుపుకుంటున్నామని కోరుకుంటున్నాం.